స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
నమస్కారం, నా పేరు డాక్టర్ జిఎం అర్చన ప్రియదర్శిని. నేను ప్రిన్సిపల్ టీజీఎంఎస్ మిరుదొడ్డిలో పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో మాక్ ఎలక్షన్స్ కండక్ట్ చేశాము. Head boy, head girl, cultural యాక్టివిటీస్కి సంబంధించి cultural head boy, cultural sports committee head girl, head boy, ఆ తర్వాత deputy head boy, head girls and deputy cultural and deputy sports, ఈ పోస్టుల గురించి మేము పిల్లలకి అవగాహన ఇప్పించాలని మేము ఒకటి మాక్ ఎలక్షన్స్ కండక్ట్ చేశాము. 3 రోజుల నుంచి వాళ్ళు క్యాంపెయినింగ్ చేశారు. ప్రతి క్లాస్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టో గురించి, వాళ్ళ సింబల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ రోజున దిగ్విజయంగా మేము ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాము. సో పిల్లలందరూ చాలా ఎగ్జైటెడ్గా వాళ్ళ వాళ్ళ ఓట్ కాస్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా విషయాలు నేర్చుకున్నారు ఇందులో. ఇంకా వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ని కూడా బయట పెట్టేస్తాము, బయట పెట్టగలరు వాళ్ళు. దీని గురించి టీచర్స్ అందరూ శ్రమపడి చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి సహాయపడ్డారు. సో మా ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసినందుకు మా ఉపాధ్యాయ బృందానికి, పాత్రికేయ బృందానికి కూడా నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.